ఓ తండ్రి డైరీలో చివరి పేజీ చిన్నా అలసిపోయాను నీరసపడిపోయాను ముసలివాణ్ణి దయచేసి నన్ను అర్థం చేసుకో బట్టలు వేసుకోవటం కష్టం తువ్వాలేదో చుట్టబెట్టుకుంటాను గట్టిగా కట్టుకోలేను అందుకే తొలగిపోతూంటుంది కసురుకోకు అన్నం తింటున్నప్పుడు చప్పుడవుతుంది చప్పుడు కాకుండా తినలేను అసహించుకోకు నీ చిన్నతనంలో నువ్వు కూడా ఇంతే గుర్తు తెచ్చుకోరా బట్టలు సరిగా వేసుకునేవాడివి కాదు అన్నంకూడా అంతే పెద్దగా శబ్దం చేస్తూ తినేవాడివి ఒకే విషయాన్ని పదే పదే చెబుతుంటాను విసుక్కోకు స్నానం చేయటానికి ఓపిక ఉండదు చేయలేదని తిట్టకు నువ్వుకూడా చిన్నప్పుడు స్నానం చేయమంటే ఎంత ఏడ్పించేవాడివో గుర్తుందా తినాలని లేనప్పుడు తినలేను విసుక్కోకు కీళ్ల నొప్పులు నడవలేను ఊతకర్ర నాతోనే ఉండాలి లేనప్పుడు నీ చేయి అందించి నడిపించు నీకు నడక వచ్చేవరకు నేను అలాగే నిన్ను వేలుపట్టుకుని నడిపించాను అందుకనేమో ముసలివాళ్లు పసివాళ్లతో సమానమంటారనుకుంటా ఏదో ఒకరోజు నాకు బతకాలని లేదు చనిపోవాలని ఉంది అంటాను అప్పుడు కోపం తెచ్చుకోకు అర్థం చేసుకో ఈ వయసులో బతకాలని ఉండదు కాని బతకక తప్పదు ముసలికంపు కొడుతున్నానని అసహ్యంగా చూడకు దగ్గరగా తీసుకుని కూర్చోని చిన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నా నేను అలాగే దగ్గరగా తీసుకునేవాణ్ణి నువ్వలా తీసుకుంటే ధైర్యంగా ఆనందంగా హాయిగా నవ్వుతూ చనిపోతానురా